Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో జాగ్రత్తగా గమనించండి. చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, ముఖ్యంగా నేను కూడా జనవరి నుంచి గమనిస్తూనే ఉన్నా, చీనీ బత్తాయి మొక్కలు సడన్గా చనిపోతున్నాయి, ఓవర్ నైట్లో చనిపోతున్నాయి, 1 to 3 డేస్లో చనిపోతున్నాయి. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇలా చనిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఊరికే మొక్కలైతే చనిపోవు. ఓకే, సో అందుకు గల కారణాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో వాటన్నిటినీ ఈ వీడియోలో చాలా కూలంకుషంగా విశ్లేషించి వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే, ఎస్, ప్రస్తుతం బత్తాయిలో జంబోరా అనే వెరైటీ రకం నాటిన రైతులు మంచి కాపు వచ్చే ఏజు అంటే 3 నుంచి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు దాటి 5 సంవత్సరాలు వచ్చిన మొక్కలు ఒక్కసారిగా నిలువున ఎండిపోయి చనిపోతున్నాయి. సో కంప్లీట్ విల్ట్ అంటాం దీన్ని. సో ఇక్కడ చూస్తే మనకు ఇలా చనిపోవడానికి ప్రధాన కారణాలు అయితే ఒక 4 వ్యాధులు అయితే ఉన్నాయి. 4 వ్యాధులు జాగ్రత్తగా గమనించండి. ఒకటి డ్రై రూట్ రాట్. జాగ్రత్తగా గమనించండి, డ్రై రూట్ రాట్ అంటే మొక్కలో ప్రధాన వేరు అనేది కుళ్ళిపోవడము. ఓకే, నెక్స్ట్ రెండోది వచ్చేసి ఫూట్ రాట్, దీన్నే గమ్మోసిస్ అంటారు, బంక తెగులు. ఓకే, ఇక మూడు వచ్చేసి CTV virus, citrus tristeza virus disease. ఇది మనకు అఫిడ్స్, రసం పీల్చే పురుగులు రసం పీల్చి వైరస్ను వదలడం వల్ల ఈ వ్యాధి స్ప్రెడ్ అయ్యి మొక్కలు ఇమ్మీడియట్గా చనిపోతూ ఉంటాయి. దీనికి చివరిది citrus white snow scales అనగా పొలుసు పురుగు, తెల్ల పొలుసు పురుగు. ఈ 4 వ్యాధులతో అయితే మొక్కలైతే సడన్గా చనిపోతూ ఉన్నాయి. మంచి కాపుకొచ్చి మంచి వయసులో ఉండే మొక్కలు చనిపోతున్నాయి. ఎస్, ఇక్కడ మనము వీడియోలోకి వెళ్తే, ఎస్, ఇక్కడ గమనించండి. ఎస్, చూడండి, డ్రై రూట్ రాట్. చూడండి, ఈ డ్రై రూట్ రాట్ అనేది ఎందుకు వస్తుందంటే మొక్కలోని ప్రధాన వేరు అతిగా తడి తగలడం వల్ల, మొక్కలోని ప్రధాన వేరుకు అతిగా తడి తగలడం వల్ల, అదేవిధంగా మొక్క పాదులో నీరు ఇంకిపోకుండా అదేవిధంగా ఉండడం, మొక్క పాదులో కింద నీరు నిల్వ ఉండడం వల్ల ప్రధాన వేరు కుళ్ళిపోతుంది. జాగ్రత్తగా గమనించండి, ఎప్పుడైతే వేరు కుళ్ళిందో ఆ కుళ్ళిన భాగంలో ఫ్యూజేరియం అనే ఫంగస్ అనేది నివసించడం జరుగుతుంది, మల్టిప్లై అవుతుంది, తన సంతతిని పెంచుకుంటుంది, పెంచుకొని మొత్తం తోటంతా స్ప్రెడ్ అవుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి, దీన్నే డ్రై రూట్ రాట్ అంటాము. సో కాబట్టి మనకు మొక్క పాదులలో నీరు నిలవకూడదు, నీరు ఇంకిపోవాలి. ఎవరి భూమిలో అయితే నీరు ఇంకిపోయే స్వభావం చాలా తక్కువగా ఉందో అటువంటి భూమిలో మనకు ప్రధానమైన వేరు అనేది కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కాలువలో ఎటువంటి స్మెల్ వస్తుంది అటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఈ ఫ్యూజేరియం ఫంగస్ అనేది కుళ్ళిన పదార్థంలో మాత్రమే జీవిస్తుంది. సో అక్కడ ప్రధాన వేరు కుళ్ళిపోయింది కాబట్టి ఫ్యూజేరియం ఫంగస్ అనేది హ్యాపీగా అందులో జీవిస్తుంది, సంతతిని పెంచుకుంటుంది, మొత్తం వ్యాధిని విస్తరింపజేస్తుంది. Then next చూడండి, ఎస్, ఇక్కడ చూస్తే ఈ వ్యాధిని ఏ విధంగా గుర్తించాలి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ మనకు వ్యాధి సోకిన వెంటనే ప్రధాన కాండం అనేది ఇక పోషకాలను, నీటిని మొక్క గుబురుకు సప్లై చేయదు. అందులో ఉండే జైలం ఫ్లోయం అనే ట్యూబ్స్ క్లోజ్ అయిపోతాయి. మన గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నాళాలు ఏ విధంగా క్లోజ్ అయితే గుండె కొట్టుకోవడం ఆగిపోతుందో అదేవిధంగా మొక్క ప్రధాన కాండంలోని నాళాలు క్లోజ్ అయిపోతాయి. సో నీటిని, పోషక లవణాలు మొక్క గుబురుకు చేరవు. మొక్క గుబురుకు చేరవు కాబట్టి పత్రాలన్నీ నేల చూపు చూస్తూ ఒక్కసారిగా చెట్టంతా వాడిపోయినట్లు కనిపిస్తుంది. సో కరెక్ట్గా కాయలు అనేటివి గోలీ సైజు నుంచి జామకాయ సైజు కాయలు ఉంటాయి, విపరీతంగా ఉంటాయి కాయలు. ఒకసారి జాగ్రత్త గమనిస్తే ఈ వ్యాధి సంక్రమిస్తానే చెట్టు బయటికి తెలుపుతుంది నాకు వ్యాధి సోకిందని. ఏ విధంగా బయటికి తెలుపుతుంది? విపరీతమైన ఫ్లవర్ వచ్చేస్తుంది, విపరీతమైన ఫ్లవరు, విపరీతమైన ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది, కాయలను పట్టుకుంటుంది. పట్టుకుని ఖచ్చితంగా వ్యాధి ముదురుతూనే కాయలు అనేటివి పచ్చగా, అంటే ఆ ముదురు ఆకుపచ్చ వర్ణం నుంచి లేత ఆకుపచ్చ వర్ణంలోకి మారిపోయి కాయ పట్టుకుంటూనే మెత్తగా ఉంటుంది. దూది కాయలు అంటాం. కాయ పట్టుకుంటేనే మెత్తగా ఉంటుంది, దూది కాయలు ఆ విధంగా అయిపోతుంది. అంటే వ్యాధి ముదిరింది అని దానికి అర్థం. సో ఒకసారి జాగ్రత్తగా గమనించండి, వ్యాధి 70% ముదిరితే మీరు ఎన్ని ట్రీట్మెంట్లు చేసినా వేస్టే, మొక్క చనిపోతుంది, బ్రతకదు. 50% లోపే కనుక్కుంటే కనుక మొక్కను బ్రతికించవచ్చు. నేను ప్రాక్టికల్గా ఫీల్డ్ విజిట్స్లో ఇదే గమనించాను. ఆ బ్రతికించడానికి కూడా ఒక ప్రాపర్ ప్రొసీజర్ అంటూ ఉంటుంది. ఆ ప్రొసీజర్ అనేది వీడియోలో చెప్తే గంటలు గంటలు చెప్తే అది అయ్యే పని కాదు. ఓకే, సో అది ఒకసారి నేను బోర్డు మీద ఆ ప్రొసీజర్ అనేది నీట్గా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే చీనీ బత్తాయి మొక్కలు చనిపోతున్నాయి, అది ఎందుకు అనేది నేను చెప్తాను. ఓకే, then next చూస్తే సో ఆ విధంగా నేల చూపు చూస్తూ ఆకులన్నీ రాలిపోయి చివరకు మొక్క 1 నుంచి 4 రోజుల వ్యవధిలో చనిపోతుంది. ఎస్, ఇక్కడ చూడండి, అది మనకు డ్రై రూట్ రాట్ ఫస్ట్ కారణము. Then next చూస్తే సో చూడండి, ఎస్ నెక్స్ట్ చూడండి, ఫూట్ రాట్. దీన్ని ఫూట్ రాట్, కాలర్ రాట్ లేదా గమ్మోసిస్, బంక తెగులు అంటారు. మొక్క ప్రధాన కాండము భూమి తగిలే ప్రదేశంలో మనకు బంక్ అనేది వస్తూ ఉంటుంది. భూమికి దగ్గరగా ఉండే కాండం మీద బంక్ అనేది పుట్టుకొస్తూ ఉంటుంది. ఓకే, ఇది మనకు ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంద్రం వల్ల ఈ బంక తెగులైతే అటాక్ అవుతుంది. ఎస్, జాగ్రత్తగా గమనించండి. తోటలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి, లేదా సెమీ ఆర్గానిక్ మెథడ్ అంటే మొక్క పాదులో శుభ్రంగా పెట్టుకోవాలి, మిగతా చోట గడ్డి ఉన్నా పర్లేదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు ఈ ఫూట్ రాటు లేదా బంక తెగులు ఎందుకు విస్తరిస్తుందంటే ఒకటి చూడండి, పనిముట్లు, మనము ఏవైతే గడ్డి తొగే పనిముట్లు కానీ, లేదా పొలాలలో సేద్యం చేసే పనిముట్లు కానీ, లేదా కత్తిరించే పనిముట్లు కానీ, కత్తెరలు కానీ, రంపాలు కానీ, ఇవన్నీ శానిటైజేషన్ చేసిన తర్వాతే తోటలో వాడాలి. అట్లా కాకుండా వాటన్నిటిని వేరే తోటలలో వాడి అదేవిధంగా మన తోటలలో కూడా వాడితే వ్యాధి విస్తరిస్తుంది, ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది, ఒక తోట నుంచి ఇంకొక తోటకు వ్యాధి సంక్రమిస్తుంది. కాబట్టి ఎవరి తోట పనిముట్లు వాళ్ళే వాడండి. గడ్డి తీసే పనిముట్లు కానీ, లేదా కొమ్మలు కత్తిరించే పనిముట్లు కానీ, లేదా సేద్యం ఎవరి అయినా కానీ వాళ్ళే ఆ పనిముట్లు వాడుకోండి. లేదంటే బయట నుంచి వచ్చేటప్పుడు దాని మీద ఏదైతే బ్లైటాక్స్ స్ప్రే చేయించండి, బ్లైటాక్స్ లేదా డెటాల్ అనేది స్ప్రే చేయించేయండి. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూడండి. సో ఈ విధంగా మనకు బంక తెగులు అనేది పనిముట్ల వల్ల, జంతువుల వల్ల, ముఖ్యంగా కుక్కల వల్ల. కుక్కలు తోటలో ఉండే కుక్కలైతే ఇబ్బంది లేదు, తోటలో ఉండి అవి బయటికి పోకుండా అక్కడే ఉంటే వాటి వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. బయట నుంచి తోటలు తోటలు తిరుగుతూ ఉంటాయి, అటువంటి కుక్కలు వ్యాధిని విస్తరింపజేస్తాయి. జాగ్రత్తగా గమనించండి. ఓకే, then next గమనిస్తే మనుషుల వల్ల, మొత్తం అంటే ఇతర మనుషులు మన తోటలోకి వచ్చినప్పుడు వాళ్ళ కాళ్లకు ఆ బంక తెగులు యొక్క ఆనవాళ్ళు అంటుకొని మన తోటలో పడ్డం వల్ల వ్యాధి విస్తరిస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, బంక తెగులు యొక్క వ్యాధి మొక్కకు అటాక్ అయినప్పుడు పెద్ద మొక్కలైతే దాని యొక్క సిమ్టమ్స్ ముందే చూపిస్తాయి. ముందుగా చెప్పినట్లు మొక్కకు వ్యాధి సోకుతూనే విపరీతమైన పూత వచ్చేస్తుంది, పిందె పడుతుంది, కాయ బాగా సైజు పెరిగేలోగే ఒక్కసారిగా చెట్టంతా ఎండిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో అది ఒక కారణము. Then next గమనిస్తే yes, CTV, so citrus tristeza virus disease. So CTV virus అనగా మనకు అఫిడ్స్, రసం పీల్చే పురుగులు రసాన్ని పీల్చేసి వైరస్ను లోపలికి వదులుతాయి. దీనివల్ల మొక్కలో పల్లాకు ఏర్పడుతుంది, క్లోరోసిస్ అంటాం. పత్రాలు అనేటివి పసుపు వర్ణంలోకి మారి రాలిపోతాయి, చిన్న చిన్న కొమ్మలు ఎండిపోతాయి, పైనుంచి కొమ్మలు ఎండిపోతూ వస్తాయి. సో నేను ఫీల్డ్ విజిట్ పోయినప్పుడు అక్కడక్కడ అడుగుతుంటారు, సార్ పైనుంచి పైన కొమ్మలన్నీ మొత్తము పసుపు కలర్లోకి మారిపోయాయి, కొమ్మలు ఎండుతూ వస్తున్నాయి. దానికి ప్రధాన కారణము CTV virus, citrus tristeza virus. జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో నల్లి యొక్క లక్షణాలు వేరుగా ఉంటాయి, త్రిప్స్ యొక్క లక్షణాలు వేరుగా ఉంటాయి. ఇది సిటివి వైరస్, అఫిడ్స్ రసం పీల్చే పురుగు యొక్క ఉధృతి. Then next గమనించండి, yes, yellow leaves, small branches మొత్తం ఎండిపోయి డైబ్యాక్. డైబ్యాక్ అంటే మొక్క అంతా ఆకుపచ్చగా ఉంటుంది, ఒక వైపు మాత్రమే కొమ్మలు ఎండిపోయి ఉంటాయి, దాన్ని డైబ్యాక్ అంటాము. ఎస్, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మనము మొక్కలు పెంచుతున్నామే కానీ ప్రాపర్ శానిటైజేషను, ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది లేదు.
వాటర్ వదిలితే నీరు ప్రధాన కాండానికి తగలకూడదంటే ఖచ్చితంగా డ్రిప్పర్ వచ్చి ప్రధాన కాండం మీదనే పెడుతున్నాము. ఓకే, ఏవైతే చేయకూడదో అవి మాత్రమే మనం చేస్తున్నాము. ఓకే, సో ఇంకా ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసిన చాలా కారణాలు అయితే ఉన్నాయి. అటువంటి కారణాలు చేయడం వల్ల మొక్కలకు వ్యాధులు సంక్రమిస్తున్నాయి, విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఓకే, స్ప్రెడ్ అయిపోయి తోటలు తోటలే తీసేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, yes, Pulivendula పరిసర ప్రాంతాలు మరియు జాగ్రత్త గమనించండి, అనంతపురము, కర్నూలు, నల్గొండ మొత్తం పొలుసు పురుగు స్ప్రెడ్ అయిపోయింది. సో అప్పుడు పొలుసు పురుగు అంటే pulivendula పరిసర ప్రాంతాలే. అనంతపురం తెలిసేది కాదు, కర్నూలు తెలిసేది కాదు, నల్గొండ తెలిసేది కాదు. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. మొన్న నేను నల్గొండకు పోతే అక్కడంతా పోతే పొలుసు పురుగు అటాక్ అనేది ఉంది. గద్వాల్, మహబూబ్ నగర్ అన్ని చోట్ల పొలుసు పురుగు అటాక్ ఉంది. సో జాగ్రత్తగా గమనించండి, పొలుసు పురుగు విశ్వవ్యాప్తం అయ్యింది. ఎందుకంటే మన కమ్యూనికేషన్ పెరిగింది. సో ఈజీగా ఒక చోటు నుంచి కాయ ఇంకొక చోటికి ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకే, సో కాబట్టి పొలుసు పురుగు అటాక్ అయిందంటే జాగ్రత్తగా గమనించండి. పొలుసు పురుగు ఫస్ట్, వెరీ ఫస్ట్ ప్రధాన కాండం మీద కనపడుతుంది. ప్రధాన కాండం నుంచి పాకుతూ కొమ్మలు, కొమ్మల నుంచి పత్రాలు, పత్రాల నుంచి కాయలు. ఈ విధంగా పొలుసు పురుగు ఏం చేస్తుందంటే ప్రధాన కాండంలోని రసమంతా పీల్చేస్తుంది, శాప్ అంతా సక్ చేస్తుంది. రసం పీల్చడం వల్ల మొక్క బెరడు పగిలిపోతుంది. మొక్క బెరడు పగిలిపోయిన ప్రదేశంలోంచి బంక కారుతుంది. అదేవిధంగా కాండము తొలిచే పురుగులు వచ్చి దాంట్లో గుడ్లు పెట్టడం వల్ల సో కాండము తొలిచే పురుగులు లోపల రంధ్రాలు చేసుకొని మొక్క చివరకు చనిపోతుంది. సో చూడండి, అంటే ఏ మొక్కలలో అయితే శక్తి తగ్గుతుందో వాటికి పొలుసు పురుగు అటాక్ అవుతుంది. వన్స్ పొలుసు పురుగు అటాక్ అయిందంటే చైన్ లింకింగ్, బంక తెగులు వస్తుంది, కాండము తొలుచు పురుగులు వస్తాయి, శక్తి తగ్గిపోతుంది, ఒక్కసారిగా బెరడంతా పగిలిపోయి మొక్క నిలువునా ఎండిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ 4 వ్యాధుల వల్ల దాదాపు pulivendula పరిసర ప్రాంతాలు, కర్నూలు కానీ, నెల్లూరు కానీ, ఓకే, అనంతపురము, తర్వాత ఏదైతే నల్గొండ, గద్వాలు, మహబూబ్ నగర్, సో ఇటువంటి ఏరియాలలో పొలుసు పురుగు యొక్క ఉధృతి చాలా ఎక్కువగా అవుతుంది. అదేవిధంగా బంక తెగులు, ఓకే, అదేవిధంగా dry root rot, CTV virus, వీటి వల్ల మొక్కలు సడన్గా చనిపోతున్నాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక చివరగా వీటికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది నేనైతే ప్రస్తుతం ఫీల్డ్ విజిట్లో ప్రోటోకాల్ అయితే రాస్తున్నాను. కానీ ఆ ప్రోటోకాల్ మొత్తం ఒక ఫంగిసైడ్స్ అన్నీ మిక్స్ చేసి మనమే ఒక సొల్యూషన్ తయారు చేసుకోవాలి. సో ఆ తయారు చేసుకున్న ఫంగిసైడ్ అనేది మొక్క వయసును బట్టి డోస్ అనేది ఉంటుంది. అదేవిధంగా మొక్కలో విగర్ శక్తిని బట్టి డోస్ అనేది తయారు చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు బ్లైండ్గా డోస్ చెప్పినా అనుకోండి, ప్రతి ఒక్కరూ అదే డోస్ వాడతారు, అది వర్కౌట్ కాదు. ఓకే, అదేవిధంగా మొక్కను ప్రాపర్ ప్రూనింగ్ చేసి మాత్రమే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ఒక అటువంటి పద్ధతులన్నీ ఉంటాయి. అవి ఇక డైరెక్ట్గా చెప్తే మ్యాక్సిమం ఎవరైతే వీటి మీద మంచి నాలెడ్జ్ ఉందో వాటికి ఈజీగా అర్థమవుతుంది. నాకు చాలామంది చెప్తుంటారు, సార్ మీరు చెప్పేది కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు. సో బోర్డు మీద నీట్గా స్టెప్ బై స్టెప్ చెప్పడం వల్ల అందరికీ అర్థమవుతుంది. ఓకే, సో నాకు టైం దొరికినప్పుడు బోర్డు మీద నీట్గా స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.